నమస్తే, welcome to box office. నేను సింధు. విశ్వక్ సేన్ తన సినిమాలతో కన్నా తన మాటలతో ఎక్కువగా వార్తల్లో ఉంటుంటాడు. అదే విశ్వక్ సేన్ స్పెషాలిటీ. ఈ మధ్యకాలంలో సక్సెస్కి దూరంగా, ఫెయిల్యూర్కి దగ్గరగా ఉంటున్నాడు. ఈసారి గట్టిగా కొట్టాలనే ఉద్దేశంతో డైరెక్టర్ అనుదీప్తో సినిమా చేస్తున్నాడు. ఈ movie title Funky. Title sounding కొత్తగా ఉంది. ఈ సినిమా షూటింగ్ సైలెంట్ గా జరుగుతోంది. మరి ఈ ఫంకీ మరో జాతి రత్నాలు అవుతుందా? విశ్వకి విజయాన్ని అందిస్తుందా? ఫలక్నుమా దాస్ సినిమాతో యూత్ లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు విశ్వక్ సేన్. ఆ తర్వాత అశోకవనంలో అర్జున కళ్యాణం, ఓరి దేవుడా, పాగల్, దమ్కి ఇలా విభిన్న కథా చిత్రాల్లో నటించాడు. ఈ మధ్యకాలంలో కృష్ణ చైతన్య డైరెక్షన్లో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనే సినిమా తీశాడు. చాలా ఆశలు పెట్టుకుంటే ఈ సినిమా ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయింది. ఆ తర్వాత చేసిన మెకానిక్ రాకీ, లైలా చిత్రాలు కూడా నిరాశపరిచాయి. లైలా సినిమాలో అయితే డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఉండడంతో విశ్వక్ పై విమర్శలు కూడా వచ్చాయి. ఆఖరికి ఇక నుంచి ఇలాంటి సినిమాలు చేయనని, అందరికీ నచ్చే సినిమాలు చేస్తానని కూడా ఓ లేఖ రిలీజ్ చేశాడు. ఇప్పుడు జాతిరత్నాలు డైరెక్టర్ అనుదీప్తో ఫంకీ అనే ఫుల్ లెంత్ ఎంటర్టైనర్ చేస్తున్నాడు. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ నిర్మిస్తున్నాడు. ఇదే బ్యానర్ లో విశ్వక్ తో నిర్మించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మెప్పించలేకపోయినా ఫంకీ మూవీ నిర్మిస్తుండడం విశేషం. ఈ సినిమా అందరినీ కడుపుబ్బ నవ్వించేలా ఉంటుందట. ఈ సినిమాకి ఫంకీ అనే టైటిల్ పెట్టడం ఆసక్తిగా మారింది. ఇందులో love, family drama, emotion, entertainment ఇలా ఆడియన్స్ కోరుకునే అన్ని అంశాలు ఉంటాయట. భీమ్స్ సిసిరోలియో ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నాడు. ఇంతకీ ఈ సినిమా అప్డేట్ ఏంటంటే యాభై శాతం షూటింగ్ కంప్లీట్ అయ్యిందంట. త్వరలోనే ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్ను అఫీషియల్గా ఇవ్వనున్నారని తెలిసింది. పిట్టగోడ సినిమాతో దర్శకుడిగా పరిచయమైన అనుదీప్ జాతిరత్నాలు సినిమాతో బ్లాక్ బాస్టర్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఈ సినిమా తర్వాత ప్రిన్స్ అనే మూవీని శివకార్తికేయన్తో తెరకెక్కించాడు. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కౌట్ కాలేదు. నెక్స్ట్ మూవీ కోసం స్టార్ హీరోలకు కథలు చెప్పాడు, కానీ సెట్ కాలేదు. విశ్వక్తో ఈ మూవీ సెట్ కావడంతో ఎలాగైనా సరే సక్సెస్ సాధించాలని తపిస్తున్నాడు. ఇప్పుడు విశ్వక్, అనుదీప్ ఇద్దరికి సక్సెస్ చాలా అవసరం. మరి ఫంకీ మరో జాతిరత్నాలు అవుతుందా? ఇద్దరికి విజయాన్ని అందిస్తుందో లేదో చూడాలి.